నమస్తే, Kanchana Advocate. నేను ఈరోజు పోలీస్ ఎప్పుడు హ్యాండ్ కఫ్ చేయాలి అనే దాని గురించి చెప్తానంటే, మన భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఏ సిచ్యువేషన్ లో చేయాలని లెజిస్లేటివ్ ఇంటెన్షన్ ఏంటో చెప్తాను నేను. దాన్ని general public and police and అందరూ కూడా మనం ఎలా ఇంటర్ప్రిట్ చేసుకోవాలో, సెక్షన్ ఫార్టీ త్రీ ఆఫ్ భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఎవరైనా పర్సన్ ని ఎలా అరెస్ట్ చేయాలి అంటే అరెస్ట్ ప్రొసీజర్ అనేది ఇచ్చారన్నమాట. సబ్ సెక్షన్ త్రీ ప్రకారం ఏ ఏ సిచ్యువేషన్స్ లో పోలీస్ ఆఫీసర్ అంటే ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు అరెస్ట్ చేసి హ్యాండ్ కఫ్ వేయొచ్చు, లేకపోతే కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు హ్యాండ్ కఫ్ చేయొచ్చు అనే దాని గురించి చెప్పారు. ఇందులో ఏంటంటే ఇక్కడ మే ఇచ్చారు, మ్యాండేటరీ గాను హ్యాండ్ కఫింగ్ చేయాలని కాదు. సునీల్ బాత్రా కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే హ్యాండ్ కఫింగ్ వలన ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేట్ అవుతుంది, right to life and personal liberty అనేది వైలేట్ అవుతుంది అని చెప్పారు. మనకి ఇక్కడ section forty three subsection three of Bharatiya Nagarik Suraksha Sanhita twenty twenty త్రీలో పోలీస్ కి సర్టెన్ సిచ్యువేషన్స్ లో హ్యాండ్ కఫింగ్ చేసే ఛాన్స్ ఉన్నట్లయితే, అవసరమైనట్లయితే చేయొచ్చు, అరెస్ట్ చేసి హ్యాండ్ కఫ్ చేయొచ్చు, కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు హ్యాండ్ కఫ్ చేయొచ్చు అని చెప్పారు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఒక టూ వర్డ్స్ ఉన్నాయన్నమాట. ఈ యాక్ట్ అంతా కూడా, ఈ సబ్సెక్షన్ అంతా కూడా టూ వర్డ్స్ ఇచ్చారు, తర్వాత రిమైనింగ్ ఏ అఫెన్స్ అనేవి ఇచ్చారు. మనకి ఇలా ఇచ్చేటప్పుడు టూ వర్డ్స్ కి ఏ అఫెన్సెస్ కి హ్యాబిచువల్ అఫెండర్, రిపీట్ అఫెండర్ కి హ్యాండ్ కఫ్ చేయొచ్చు అనేది అది అంబిగ్యూటీ అన్నమాట. అలా అంబిగ్యూటీ ఉండేటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ స్టాట్యూట్స్ లో ఏముంటుంది, ఒక మ్యాక్సిమం ఏమిటంటే ఎజస్టమ్ జనరిస్ రూల్ అని ఉంటదన్నమాట. అంటే ఏంటి, మనం ఏదైనా ఒక వర్డ్ చదివేటప్పుడు ఆ సెంటెన్స్ ఆ పేరా దానికి రిలేటెడ్ లో రిమైనింగ్ ఏ వర్డ్స్ ఉన్నాయో దానికి రిలవెంట్ వర్డే దీనికి కూడా అప్లై అవుతుంది అనమాట. అంటే మనకి రిపీట్ are habitual offender అంటే ఇచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని అఫెన్సెస్ ఇచ్చారు. అందులో అంటే ఇక్కడ ఏ అఫెన్సెస్ ఇచ్చారో దానికి రిలవెంట్ గా ఉండేవి అంటే ఏంటి, దానికి రిలవెంట్ గా ఉన్నాయి రిపీట్ చేసిన హ్యాబిచువల్ అఫెండర్ అయితే దానికి రిలవెంట్ ఉన్న వాళ్ళకి హ్యాండ్ కఫ్ చేయొచ్చు అని అసలు ఎజస్టమ్ జనరస్ రూల్ చెప్తుంది అనమాట.
అలా కాకుండాను సపరేట్ గా తీసుకున్నారు అనుకోండి, అంటే ఇక్కడ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఏంటి జనరల్ గా ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఫుడ్ బాగోపోయినా, వాళ్ళ హాస్టల్లో సరిగ్గా లేకపోయినా యాజిటేషన్స్ అలాంటివి చేయడం కామన్ గా ఉంటుంది. వాళ్ళు ఏంటి ఒకసారి యాజిటేషన్ చేస్తే వాళ్ళకి ఒకసారి వాళ్ళు ఎఫ్ఐఆర్ ఒకసారి రిజిస్టర్ అవుతుంది, మళ్ళీ చేస్తే మళ్ళీ రిజిస్టర్ అవుతుంది, అలా అనమాట. అలా వాళ్ళు ఏంటవుతారు, రిపీట్ అఫెండర్స్ అయిపోతారు, లేకపోతే హ్యాబిచువల్ అఫెండర్ గాను అనేస్తారు. కానీ ఇప్పుడు ఏంటి ఈ ప్రొవిజన్ ని ఇలాగా ఎజస్టెమ్ జనరల్స్ రూల్ కాకుండా సపరేట్ గాను ఆ వర్డ్ కి వర్డ్ తీసుకొని ఆ వీళ్ళు రిపీట్ అఫెండర్స్, వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్ అనే బ్రాకెట్ లో పెట్టేసి వాళ్ళని హ్యాండ్ కఫ్ చేస్తారు అనుకోండి, అది కరెక్ట్ ఇంటర్ప్రిటేషన్ కాదనమాట. మనం ఏదైనా ఒక పేరా అయినా ఒక లైన్ అయినా తీసుకునేటప్పుడు మిగిలినవన్నీ కూడా అర్థమవుతున్నాయి, కానీ మనకి ఇది ఒకటే హ్యాబిచువల్ are repeat offender అనేది కాస్త అంబిగ్యూటీ ఉండేటప్పుడు ఎజస్టెమ్ జనరల్స్ రూల్ ని అప్లై చేయాలి. మనకి ఎప్పుడు హ్యాండ్ కఫింగ్ చేయాలి అని చెప్పారు అని అంటే రేప్ చేసినా, మర్డర్ చేసినా, యాసిడ్ అటాక్ చేసినా, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసినా, అఫెన్సెస్ అగెన్స్ట్ స్టేట్ చేసినా, లేకపోతే offences against women and children చేసినా, counterfeiting coin or counterfeiting counterfeiting coin counterfeiting currency notes offence చేసిన, ఆర్గనైజ్ క్రైమ్ చేసిన, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసిన, illegal illegal possession of arms and ammunitions ఉన్నా సరే, లేకపోతే డ్రగ్స్ రిలేటెడ్ క్రైమ్ చేసిన, ఈ అఫెన్సెస్ చేసినప్పుడు హ్యాండ్ కఫింగ్ చేయమని మనకి స్టాట్యూట్ చెప్తుంది అనమాట. అంటే ఈ అఫెన్సెస్ చేసినప్పుడు హ్యాండ్ కఫింగ్ చేయమంటే ఈ ముందు ఉన్న రెండు వర్డ్స్ కి అడ్జస్ట్మెంట్ జనరల్ ప్రకారం ఏంటంటే వీళ్ళు రిపీటెడ్ గా చేస్తే వాళ్ళని హ్యాండ్ కఫ్ చేయొచ్చు. అంటే ఇక్కడ మే ఇచ్చారు కదా, మే అంటే ఏంటి, చెయ్యొచ్చు చేయకపోవచ్చు, మ్యాండేటరీగా హ్యాండ్ కఫ్ చేయాలని ఏమీ లేదు. ఇలాగ రిపీటెడ్ గా చేస్తే ఏం చేస్తారు, అప్పుడు కంపల్సరీగా హ్యాండ్ కఫ్ చేస్తారు. అలా ఇంటర్ప్రిట్ చేయాలన్నమాట. ఈ విషయాన్ని మనం సొసైటీ బాగా అర్థం చేసుకోవాలన్నమాట, ఎలాంటి సిచ్యువేషన్ లో హ్యాండ్ కఫ్ చేస్తారు అని. కాబట్టి మనం ఈ ప్రొవిజన్ కి ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ స్టాట్యూట్ నుండి ఎజస్టెమ్ జనరల్స్ రూల్ అప్లై అవుతుంది. అలాంటి ఎజస్టెమ్ జనరల్ రూల్ అప్లై చేసినప్పుడే ప్రొవిజన్ ని మనం కరెక్ట్ గా ఇంటర్ప్రిట్ చేసుకోగలుగుతాం. ఇంకా సునీల్ బాత్రా కేసుని కూడాను మనం వైలేట్ చేసినట్టు కాదు. Thank you.